Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. టుడే స్పెషల్ recipe pappuchekkalu. pappuchekkalu ఎంతమందికి ఇష్టమో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను, బియ్యం పిండి. దీన్ని ఇప్పుడు పక్కన ఉంచేసి మనం ఒక మిక్సీ కప్ తీసుకొని, మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లి అండ్ అల్లం కొద్దిగా వేసుకొని, ఇంకా జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి కచ్చపచ్చగా మనం బ్లెండ్ చేసేసేయాలి. ఇంకా ఈ పిండిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకొని మనం బ్లెండ్ చేసుకున్నాం కదా అల్లము, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి, జీలకర్ర, ఆ పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. ఇంకా నేనైతే కారం వేయను, ఎందుకంటే ఈ పచ్చిమిర్చి అనేది చాలా ఘాటు, చాలా కారం అనమాట. ఒక్కటేస్తే చాలు చట్నీలకైనా దేనికైనా. ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలోజీ సీడ్స్ కొద్దిగా వేసుకోవాలి, ఉంటే వేసుకుని లేకపోతే స్కిప్ చేసేసేయండి, అందరి దగ్గర ఉండదు కదా. కొద్దిగా వాము వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు మనం ఒక అరగంట లేదా గంట ముందు అనేది మనం ఇలా పెసరపప్పు అండ్ మనకు కావాల్సింది లేదంటే శనగపప్పు ఇలా వేసుకుంటాం కదా. ఇంకా ఇందులోనే సగ్గుబియ్యం కూడా మనం నానబెట్టి వేసుకోవాలి. సగ్గుబియ్యం ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి అన్నమాట, గుల్ల గుల్లగా చాలా బాగుంటాయి. ఈ సగ్గుబియ్యం కూడా నేను వేసుకున్నాను, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇంకా ఇందులోనే బటర్ లేదా నెయ్యి లేదా ఇలా వెన్నపూస ఉంటే వెన్నపూస అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడే తీసాను ఈ వెన్నపూస అయితే. మా ఆయన అయితే దీనికోసం ఓవర్ ఓవర్ అని చూస్తూ ఉంటాడు. వెన్నపూస అంటే చాలా ఇష్టం ఈయనకి. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసేయాలి. లేదు ఇవన్నీ లేకపోతే అంటే గోరువెచ్చని ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసి గోరువెచ్చని నీళ్ళు అనేది వేసుకొని మనం ఒక ముద్దలా ఫామ్ చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు చపాతీ పిండికి పూరి పిండికి ఎలా కలుపుతామో సో అలా కలిపేసుకోవాలి. కొంచెం వాటి మీద ఇంకొంచెం మెత్తగా కలుపుకోవాలి, కొంచెం లూజ్గా, మరీ లూజ్గా కాదు. ఇలా గోరువెచ్చని నీళ్ళు అనేవి వేసుకొని కలుపుకోవాలి. మొత్తం వాటర్ అన్నీ కూడా ఒకేసారి వేయకండి. సో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొద్దిసేపు రెస్ట్ ఇచ్చేద్దాం, మూత పెట్టేసి. కొద్ది కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా పిండి అనేది మనం చేతిలోకి తీసుకొని ఇలా ఉండలుగా చుట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరం చేసేటప్పుడు మనము జాగ్రత్తగా తొందరగా స్పీడప్లో ఉండేట్టు చేసుకోవాలి. అదే ఇద్దరం ఉన్నాం అనుకోండి, గబగబా ఒకరు చేసి ఇస్తుంటే మనం వేసేయచ్చు. మేము ఎప్పుడైనా మా ఆయన నేను కలిపి వేసుకుంటాం. ఇలా వేసుకుంటే నాకైతే ఈ చెక్కలు అంటే ఫస్ట్ అస్సలు తెలీదు మా విజయనగరం జిల్లా సైడు. సో ఇక్కడ నెల్లూరుకి వచ్చిన తర్వాత ఇవి నా ఫేవరెట్ అయిపోయి చాలా ఇష్టం నాకు ఈ చెక్కలంటే. సో అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి.
ఇలా ఒక పూరీ పీట అనేది తీసుకొని ఒక్కొక్క కుండని ఇలా వేసుకోవాలి. కింద ఇలా లేదంటే బటర్ పేపర్ అయినా లేదా ఇట్లాంటి ఒక కవర్ అయినా పెట్టేసుకొని పైన కూడా సేమ్ అట్లానే పెట్టేసుకోవాలి. నాకైతే ఇలా ఎలిజిబుల్గా ఉంది, ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ పూసేసుకోవాలి. ఆయిల్ పూసేసుకొని ఇంకా మనం ఇలా చెక్కలు అనేవి చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసేసుకొని ఆయిల్ రెడీగా మనం పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా అవుతాయి. ఇలా ఫ్రై అయినాక తీసేసుకోవాలి. మనకి బుడగలు అనేవి ఆగిపోతాయి. మనకి ఫ్రై అయిపోయినట్టు ఎలా తెలుస్తుందంటే ఇలా మనకి బుడగలు వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఫ్రై అవ్వలేదు కదా, ఇలా బుడగలు వస్తాయి. అదే ఫ్రై అయిపోయి అనుకోండి అలా బుడగలు రావు. ఇంకా తీసేసుకోవడమే. కలర్ అంటే కనిపించదు, తర్వాత తీసేసినాక కనిపిస్తుంది. లేదు ఇంకా కలర్ కావాలి అనుకుంటే మనం కలిపేటప్పుడు, పిండి కలిపేటప్పుడు మనం పసుపు కొద్దిగా వేసుకుంటే కొంచెం ఎల్లో కలర్ అనేది కనిపిస్తుంది. ఇంకా తీసేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, మన పప్పు చెక్కలు రెడీ అయిపోయి చాలా సింపుల్గా అయిపోతాయి. అండ్ మన హాఫ్ కేజీ పిండికి అయితే మనకి ఇన్ని చెక్కలు అనేవి వచ్చాయి. చాలా క్రిస్పీగా అండ్ సూపర్ అయితే వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి పడపడలాడుతూ. అండ్ టేస్ట్ కూడా అంతే అంత బాగున్నాయి, అమేజింగ్గా ఉంది. అక్క మీరు తినేసారా అంటారా? నేనైతే మధ్యలోనే తినేస్తాను, ఎందుకంటే ఫుడ్ చూస్తే నేను అస్సలు ఆగలేను. అండ్ చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి పప్పు చెక్కలు అనేవి. అండ్ చాలా సింపుల్ కూడా. చాలా మంది ఏంటంటే ధనియాలు అవి ఇవి చాలా ప్రాసెస్ చెప్తారు, అంత అవసరం లేదు. జస్ట్ లైట్గా మనకాడ ఉన్నవి జస్ట్ అట్ట అట్ట వేసుకుంటే సరిపోతాయి. అంత ఎక్కువగా ప్రాసెస్ చేయవలసిన అవసరం అయితే వీటికి ఏం లేదు. ఎంతో టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మన పప్పు చెక్కలు అనేవి చాలా సింపుల్గా అయిపోయాయి కదా. అండ్ మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.